నమస్కారం భగవద్భక్తులారా. ఈరోజు సోమవారం. ఈరోజు sivaaraadhana చాలా విశేషమైనది. శివుడు bolasankaradu. Shiva అంటే చాలు, మనకు ఏమి కావలేనో మన కోరికలను తీర్చగల bolasankaradu. శివుడిని సోమవారం సోమవారం చెరుకు రసంతో కానీ కొబ్బరి నీళ్లతో కానీ, అంటే టెండర్ కోకోనట్ వాటర్తో కానీ, గంధం నీళ్లతో కానీ మనం అభిషేకం చేసినామంటే మన పాపాలు పుణ్యాలు కరిగిపోయి మనకు ఏమి కావలేనో ముక్తి మోక్షం రెండు కలిగించే దైవమే bolasankaradu. శివుడిని నిత్యము ఆరాధించకపోయినా ఒక్క సోమవారం లేదు చతుర్దశి రోజు శివుడిని ఆరాధిస్తే శివునికి అభిషేకం కనీసం నీళ్లతోనైనా అభిషేకం చేస్తే ఆ శివుడు పరమానందం పొంది మనకు ముక్తిని ప్రసాదిస్తాడు అని భక్తుల విశ్వాసం. ఈ వీడియో మీకు నచ్చినుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.